నమస్తే సార్.
ఓం సాయిరామ్.
మీ పేరు?
నా పేరు జ్ఞానేశ్వర్ అండి.
ఎక్కడి నుంచి వస్తారండి?
నేను ఇక్కడ ఇసుగూడ వెంకటగిరి, నేను దేవాలయం ట్రస్ట్ మెంబర్.
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి?
పద్నాలుగు సంవత్సరాల నుంచి బాబా గారి సేవలో ఉన్నాం. ఆయన నమ్ముకున్నాం. ఆయన మాకు ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే మీ జీవితంలో జరిగినవి ఏమన్నా షేర్ చేసుకుంటారా? అంటే మిరాకిల్స్ ఏమన్నా?
ఏదండి
అంటే మీ జీవితంలో అంటే బాబాని కోరుకున్నవి జరుగుతున్నాయి అనేసి అన్నారు కదా, ఏమన్నా జరిగినవి ఏమన్నా షేర్ చేసుకుంటారా?
ఉన్నాయి చాలా, నేను మనసులో కోరుకుంటాను, అది ఖచ్చితంగా జరిగింది. కొంచెం సమయం, ఓపిక, ఆ టైంతో తీసుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే చాలా మంది చెప్తూ ఉంటారు కదా, బాబా మాకు ఇలా కల్లో కనిపించారు ఇట్లా అని, అలా మీకు ఎప్పుడైనా కనిపించారా? అట్లా ఏమైనా ఎక్స్పీరియన్స్ అయిందా?
కనిపించాను, మనసులో ఉన్నది కనిపించడే చూడండి, ఆయన డైరెక్ట్ ఆయన చూస్తాం, అది కనిపించదు. డైరెక్ట్ ఆయన చూసి మాట్లాడుతాం. అంటే ఇంకా ఆయన ఏమున్నా బాధ ఆయనతో చెప్పుకోవడం.
అంటే షిరిడి వెళ్ళారా సార్?
ఇలా షిరిడి వెళ్తుంటారు, అప్పుడప్పుడు వెళ్తుంటారు. పద్నాలుగు సంవత్సరాలు సేవ చేస్తున్నా. ఇక్కడ ఇది ఒక ప్రత్యేకంగా ఏంటంటే, ఇక్కడ ఎవరైనా వచ్చి దండం పెట్టుకో, తొమ్మిది వారాలు పదకొండు వారాలు అట్లా వచ్చి కంటిన్యూ దండం పెట్టుకుని ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. అదొకటి. రేపు వచ్చే పదో తారీఖు గురు పౌర్ణిమ వస్తుంది. ఆ గురు పౌర్ణిమ కూడా బ్రహ్మోత్సవం బాగా వస్తుంది. ఇక్కడ అంతా చుట్టుపక్కల ప్రాంతం బాగా వస్తుంది. మూడు వేలు నాలుగు వేల మందికి ఇక్కడ అన్నదానం పెడుతుంది. సాయంత్రం పల్లెకి ఉంటాయి. మధ్యాహ్నం ప్రతి గురువారం మధ్యాహ్నంకి వెయ్యి పన్నెండు వందల మందికి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం ఏడున్నర పల్లెకి ఉంటుంది, భజన ఉంటుంది, కార్యక్రమం యథావిధిగా జరుగుతుంది. పబ్లిక్ బాగా నమ్మకం ఉంది ఇక్కడ దేవాలయం పట్ల. చాలా.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. గీతాంజలి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఈసఫ్ మధురా నగర్లో ఉంటాము.
ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా?
అంటే ఇది కట్టినప్పటి నుంచి నాకు తెలుసండి. కాదే ఎక్కువ వచ్చేదాన్ని కాదు. ఈ మధ్య ఏంటంటే రెగ్యులర్గా నాకు బొటిక్ ఉంది. అది ఆ బొటిక్ రన్నింగ్లో బాబా నాకు ఇది కావాలి అనగానే ఇప్పుడు వర్క్ లేదనుకున్న వెంటనే వస్తుంది, మనీ కావాలన్నా అలా అలా ఇంకా రెగ్యులర్గా బాబా టెంపుల్
అంటే మీ లైఫ్లో బాబా ఎలా వచ్చారు?
అనుకోకుండానే వచ్చాడు. ఫస్ట్లో ఏమయ్యేది కాదు, బాబా అంటే బాబా అందరికీ చేస్తావు నాకు చేయలేదు అని అనుకునేదాన్ని. అలా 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 వదిలేసుకున్నాను. తర్వాత ఎందుకు సడన్గా ఈ షాప్ పెట్టిన ముందు నుంచి కొంచెం అనుకోగానే పెద్ద షాప్ అసలు అనుకోలేదండి. అంటే ఇంత టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాను, ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకా చేశాను దాని మీద, ఎలా వస్తాయో కూడా అనుకున్నాను. ఇక బాబా నాకు ఇది కావాలి అని అనుకోగానే అసలు వన్ వీక్లోనే అనుకున్న వన్ వీక్లోనే గబగబా మనీ టెన్ ల్యాక్స్ మళ్ళీ ఏం చూసిస్తారు, అలా అలా అరేంజ్ అయిపోయినాయి. గబగబా షాప్ తీసేసుకున్నాను. మళ్ళీ శారీస్ సేల్ చేస్తాను, బిజినెస్ ఉందండి అదొకటి.
బిజినెస్.
మళ్ళీ ఏమో ఇది కూడా చేస్తాను, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ కూడా బాబా దయ వల్లే కొనుక్కోను. అలా ఏంటంటే ఇది కావాలి అనుకోగానే వెంటనే అది అవుతుంది. వర్క్ లేదు అనేది లేదండి నా దగ్గరికి. అన్నీ కొంచెము ఈ షూటింగ్లో చిన్న సీరియల్స్లో వాళ్ళకు కూడా అన్నీ అందరికీ మేము చేస్తుంటాం.
ఓకే.
రెగ్యులర్గా వస్తారు, వాళ్ళు ఇస్తుంటారు. ఇక ఏ ప్రాబ్లం వచ్చినా బాబా అనగానే ఎందుకు నిన్న జస్ట్ ఎందుకు వస్తా వస్తా మెయిన్ రోడ్ మీద పడిపోయాను, కార్నర్ తిరుగుతున్నాను అనుకోకుండా అసలు బాగా కాళ్ళకి దెబ్బ తగిలినాయి.
అసలు ఏంటి బాబా ఏం తప్పు చేశాను ఇట్లా ఇది అనుకున్నాను. నైట్ పడుకునేట్టు బాగా పెయిన్ వచ్చేసింది.
హ్మ్.
ఇక ట్యాబ్లెట్ వేసుకున్నాను. అది కాకపోయినా వెంటనే విభూతి, బాబా విభూతి ఏదన్నా కావాలంటే విభూతి రాసుకుని చేసుకున్నాను.
హ్మ్.
ఆ రెండు కాళ్ళకి విభూతి రాసుకున్నాను, ఇంక పడుకున్నాను అంతే.
హ్మ్.
పది పదిహేను నిమిషాలు కంప్లీట్గా నేను బాగా అసలు తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
అది అంటే బాబాకున్న ఇది మిరాకిల్ ఏంటంటే మనం అనుకుంది లేదు అనగానే మనం ఏది కావాలనుకో వెంటనే మనకి వచ్చేస్తుంది.
హ్మ్. అంటే చాలా మంది భక్తులు చెప్తూ ఉన్నారు. అంటే బాబా మాకు ఇలా కల్లో కనిపించారు ఇట్లాగా. అలా మీ లైఫ్‌లో ఎప్పుడైనా?
కానీ వచ్చారండి ఇట్లా బాబా నీ దగ్గరికి దర్శనానికి రావాలనగానే ఒకసారి కల్లా కనిపించి అనుకోకుండా కూడా నాకు షిరిడి దర్శనం కూడా కనిపించాడు.
ఆ!
ఒక రూపాయి ఇది కూడా లేదు.
ఆ!
అలాంటిది ఇక డబ్బులు అరేంజ్ అయిపోయినాయి. గబగబా మా మా ఫ్రెండ్ ఒక ఆమె తను వాళ్ళందరూ బుక్ చేసుకున్నారు. వాళ్ళు ఎందుకో క్యాన్సిల్ అయిందంట.
హ్మ్.
గీత నువ్వు వెళ్తావా అని అనుకున్న రోజే వచ్చేసి షిరిడి వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను.
హ్మ్.
అప్పటి నుంచి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి నాకు అన్ని లైఫ్లో ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వచ్చాను.
హ్మ్.
ఇప్పుడైతే పూర్తిగా స్టెప్ పడింది.
హ్మ్.
ఇక బాబా దయ వల్ల ఏంటంటే నాకు అన్ని సక్సెస్.
ఆ! హ్మ్.
ఏది కావాలి ఇది అనగానే వెంటనే అరేంజ్ అయిపోతుంది.
ఓహ్!
అంటే అది నా నమ్మకం అది.
ఆ! నమస్తే సార్.
నమస్తే మేడం, నా పేరు శ్రీకాంత్ రెడ్డి అండి.
మీ పేరు? ఓకే. ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
మేము ఇక్కడ మధురానగర్లో ఉంటాం మేడం.
ఓకే. ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తున్నాను మేడం.
హ్మ్.
రెగ్యులర్గా వస్తుంటాను, ప్రతి గురువారం వస్తుంటాను.
హ్మ్.
నేను ఎప్పుడైతే బాబాని నమ్ముకుంటే, నేను యాక్చువల్గా బాబా డెవోటీని, డెవోటీ కూడా చెప్పొద్దు, డెవోటీ బాబా ఫాలోవర్ని.
ఆ!
ఆయన ఎట్లయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ వరల్డ్ వార్స్ ఇవన్నీ జరుగుతున్నాయి, మత సామరస్యాలు లేక, ఆ రోజులనే ఇతను చెప్పాడు, బాబా చెప్పారు అందరు కలిసి ఉండాలి, హిందూ అయినా ముస్లిం అయినా ఫస్ట్ మానవత్వం ముఖ్యం అని చెప్పేసి, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టమని, ఇలాంటి బేసిక్ థింగ్స్ ఫస్ట్ మనిషికి ఏది అవసరమో అది చెప్పాడు బాబా.
హ్మ్. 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 హ్మ్.
మనం దాన్ని ఫాలో చేస్తే మనకి ఇంకా ఎట్లాంటి పెద్ద ఎంత పెద్ద కష్టమైనా కూడా బాబా ఇట్లా దూది పింజలా తీసి పక్కన పడేస్తాడు మనకి. నేనైతే బాబాని చాలా నమ్ముతానండి,
హ్మ్. అంటే మీ లైఫ్‌లో జరిగిన మిరాకిల్ ఒకటి చెప్తారా?
చాలా అండి. అసలు ఎవ్రీ ఒకటి అంటే ఒకటే నేను లేదు నాకు, everyday I feel that Baba is with me. నేను ఏది చేసినా కూడా మనకు తీసుకుపోయేది ఏముండదండి ప్రపంచం నుంచి.
హ్మ్.
బాబాలాగా నార్మల్గా లైఫ్ లీడ్ చేయాలి, ఏది ఉన్నా కూడా వచ్చిందని సంతోషపడద్దు, రాలేదని బాధపడద్దు.
హ్మ్.
సింపుల్గా లైఫ్ లీడ్ చేస్తే that will be very happy, అందరికీ హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
పక్కలో దోచుకొని తినొద్దు ఫస్ట్ థింగ్, వాంది కొట్టి తినాలి వీంది కొట్టి తినాలి అవసరం లేదు.
హ్మ్.
మనం తీసుకుపోయేది ఏం లేదు కాబట్టి మనం ఉన్న రోజులు దేవుని పాదాలు, బాబా పాదాలు పట్టుకొని సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలి మేడం.
హ్మ్.
అది నేనైతే daily everyday I feel that he is with me అని.
అంటే హ్మ్. షిరిడి వెళ్లారా సార్?
నేను రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ వెళ్తుంటాను మేడం.
హ్మ్.
ఇక్కడికి వచ్చాక కూడా ఇక్కడ కూడా రెగ్యులర్గా అన్నదానం జరుగుతుంటుంది. నేను నాకు తోచిన వరకు నేను ఎవ్రీ గురువారం ఇస్తుంటాను. అదంతా బాబా దయనే. బాబా ఏమంటాడంటే ఆకలితో ఉన్న వాళ్ళకి పెడితే మనకి ఏదైతే అవసరమో అది బాబా చూసుకుంటాడు అని చెప్తాడు.
హ్మ్.
సో నేను దాన్ని బాగా నమ్ముతాను బాబా చెప్పాడు.
నమస్తే అమ్మా.
నమస్తే, రమాదేవి.
మీ పేరు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఇక్కడే యూసఫ్గూడ నుంచి ఉంటున్నాము. మేము ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము.
ఓకే.
సాయిబాబా చాలా ఫేమస్ అనమాట. మా ఫ్యామిలీ మొత్తం సాయిబాబాకి పెద్ద భక్తి శ్రద్ధలతో పూజిస్తామో మా పిల్లలకు కూడా అదే వచ్చింది.
హ్మ్.
ఈరోజు నా బర్త్డే కాబట్టి సాయిని దర్శనం చేసుకుందామని వచ్చాను.
హ్మ్.
హారతికి నేను డైలీ ఎవ్రీ థర్స్డే వస్తాను. ఈయన నమ్ముకోవటం వల్లే నాకు సాఫ్ట్వేర్ జాబ్ కూడా వచ్చింది.
హ్మ్.
ఆఫ్టర్ పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ట్రై చేశాను, ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. క్యాబ్ జర్నీలో మంచి ప్యాకేజ్తో వచ్చింది.
హ్మ్. హ్మ్.
మా పిల్లలు కూడా, అక్క వాళ్ళ పిల్లలు కూడా సాయిబాబాకి చాలా ఫాస్టింగ్ అవన్నీ చేస్తారు. తను లండన్ వెళ్ళిపోయి తను కూడా జాబ్లో సెటిల్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సో ఈయన్ని నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ వదిలిపెట్టడు. ఆయన వెంటే ఉండి చూసుకుంటాడు వాళ్ళని. మేము లేకపోయినా కానీ మా పిల్లలకి అండగా చూస్తూ ఉంటాడు.
హ్మ్.
అమ్మా నాన్నకి, మాది ఒంగోలు అనమాట.
హ్మ్. హ్మ్.
అక్కడ సేమ్ చిన్న షిరిడి లాగా ఒక గుడి ఉంటుంది మా ఇంటి దగ్గరే.
హ్మ్.
ఆయన మమ్మల్ని ఎప్పుడూ కాచుకొని ఉంటాడు.
హ్మ్. అంటే మీరు షిరిడి ఎళ్లారమ్మా?
నా వెళ్ళానండి.
హ్మ్. అంటే అక్కడ ఇక్కడ ఎలా అనిపిస్తుంది? అక్కడ దర్శనం అంటే ఇక్కడ ఈ ఆలయం?
ఈ ఆలయం కూడా నాకు సేమ్ అలానే అనిపించింది.
హ్మ్.
ఇక్కడ మన సరౌండింగ్స్లో ఇది ఫేమస్ అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
చాలామంది చెప్తారు, ఎవ్రీ థర్స్డే వస్తారు అందరూ.